హలో గైస్, ఈ మధ్యన ఎక్కడ చూసినా కల్కి కల్కి కల్కి. ఇంటర్నెట్లో కల్కి అసలు స్టోరీ ఇదే, కల్కిని అశ్వత్థామ ట్రైన్ చేస్తాడు అని చెప్పి ఇలా రకరకాల తమ్నైల్స్ పెట్టేసి చాలా రాంగ్ వేలో ఎవరికి నచ్చిన వర్షన్ని వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ అసలైన కల్కి కథ మన పురాణాల్లో వేరు వేరు చోట్ల కల్కి భగవానుడి గురించి చెప్పినవన్నీ ఒక ఆర్డర్లో ఒక కథ రూపంలో మీకు ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. మీకు నేను చెప్పేది కూడా నమ్మడం కష్టం అనిపిస్తే ఇంటర్నెట్లో మన పురాణాలు అన్ని కూడా ఈ బుక్స్ are PDFs లో దొరుకుతాయి, క్రాస్ చెక్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుని. ఇంకా స్టోరీలోకి వెళ్తే ప్రజెంట్ ఉన్న యుగం కలియుగం. అంటే ఈ యుగానికి అధిపతి కలి. ఈ కలి ప్రభావం వలన మనిషి ధర్మం అనేది మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసినప్పుడు ఆ బ్యాడ్ పీపుల్ ని అంతం చేసేసి గుడ్ పీపుల్ ని మళ్ళీ సత్యయుగంలోకి తీసుకుని వెళ్తారు కల్కి. ఆయనే విష్ణుమూర్తి పదో అవతారం. అసలు ఏంటి కల్కి భగవానుడు కదా, ఇప్పుడు చూద్దాం. అసలు ఫస్ట్ మన కథలో హీరో గురించి చెప్పే ముందు విలన్ గురించి ఒక చిన్న బ్రీఫ్ ఇస్తాను. మన కథలో విలన్ పేరు కలిపురుషుడు. ఈయన బేసిక్ గా ఒక ఫిక్స్డ్ పర్సనాలిటీ ఏం కాదు, ఎక్కడో ఉంటాడు కానీ మనందరినీ రూల్ చేస్తాడు. ఎప్పుడైనా హీరోకి విలన్కి ఉండే కాన్ఫ్లిక్ట్ ఏంటి? ధర్మం. ఇందులో చాలా లేయర్స్ ఉంటాయి, లైక్ సత్యం, త్యాగం, దయ, కరుణ, క్షమ, సహాయం, ఇలా చాలా లేయర్స్ ఉంటాయి. ఈ కంబైన్డ్ ప్యాకేజ్ నే ధర్మం అంటారు. సో ఈ ధర్మాన్ని ఎవరు పాటించకుండా చేస్తాడు మన విలన్ కలి. ధర్మాన్ని పాటించకుండా అంటే నీ దగ్గరకు వచ్చేసి దొంగతనం, మర్డర్ ఇలాంటివన్నీ పక్క నుంచి ఎంకరేజ్ చేసి చేయించడు. కానీ నీ సబ్ కాన్షియస్ లో ఉండి నిన్ను ట్యూన్ చేస్తాడు కలి. ఎగ్జాంపుల్, మీరు ఒక ప్లేస్ లో ఉన్నారు, అక్కడ చాలా మంది ఉన్నారు, కానీ మీ ముందున్న person two thousand rupees note కింద పడిపోయింది. అది మీకు మాత్రమే కనిపించింది. ఆ నోటు అక్కడ పడిపోయినట్టు మీరు తప్ప ఇంకెవరూ చూడలేదు. యాక్చువల్లీ ఆ టైంలో డబ్బులు చాలా అవసరం మీకు. అప్పుడు ఈ కలి వచ్చి ఆ డబ్బులు తీసి చేత్తో మీకేం ఇవ్వడు, కానీ మీ బ్రెయిన్ లో రెండు డోర్స్ ఓపెన్ చేస్తాడు, ఒకటి గుడ్, ఇంకొకటి బ్యాడ్. ఇప్పుడు ఆ గుడ్ డోర్ యాక్చువల్ గా మీ థింకింగ్, కానీ బ్యాడ్ డోర్ అనేది కలి మిమ్మల్ని ట్యూన్ చేసే థింకింగ్. కలి ఏం చెప్తాడంటే, అరే ఎవరో చూడటం లేదు కదా, ఆ డబ్బును సైలెంట్ గా తీసేసుకో, అరే నీకు చాలా అవసరం ఉంది కదా తీసేసుకో, నువ్వు తీసుకోకపోతే ఎవడో ఒకటి తీసేసుకుంటాడు, నీ ఇష్టం, అదేదో నీకే యూజ్ అవుతుందిగా తీసుకుంటే, ఈ టఫ్ టైమ్స్ నీకు చాలా యూజ్ అవుతాయిరా తీసుకో, సాయంత్రం కల్లా నువ్వు రెంట్ కట్టాలి గుర్తుందా, సరిగ్గా అందులో నీకు రెండు వేలు తగ్గాయి, సో ఆ దేవుడే నీకు హెల్ప్ చేయడానికి ఈ ఆప్షన్ తీసుకొచ్చినట్టున్నాడు, సైలెంట్ గా తీసేసుకో. ఇలా రకరకాల విషయాలు ఆలోచనలు మన బ్రెయిన్ లో వచ్చేలా చేస్తాడు. కానీ మన బ్రెయిన్ లో ఆ రెండో దారి ఉంది కదా, మంచి దారి. ఇప్పుడు మీరు ఆ దారిలో ఆలోచించాలి. నాకు అవసరం ఉంది కరెక్టే, కానీ ఆ పోగొట్టుకున్నోడికి ఇంకెంత అవసరం ఉందో. అసలు ఇప్పుడు నేను ఈ డబ్బులు తీసేసుకుంటే దానివల్ల పోగొట్టుకున్నోడు ఇబ్బంది పడితే ఆ పాపం కూడా నాకే కదా, అయినా కష్టపడకుండా వచ్చి ఎలా తీసుకుంటాం, అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఎవరో చూడటం లేదు కదా అని చెప్పి నేను తీసేసుకుంటే ఎప్పుడు నన్ను చూస్తూ ఉంటున్నాడు అని చెప్పి నమ్మే ఆ దేవుణ్ణి నేను లెక్క చేయనట్టే కదా. ఇలా ఆలోచించి ఆ డబ్బులు ఎవరో వారికి ఇచ్చేస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ డెసిషన్ కలి చెప్పినట్టు తీసుకున్నా లేక నువ్వు అనుకున్నట్టు తీసుకున్నా ఇలా ఏది చేసినా కూడా అది నీ కర్మ. గుర్తుపెట్టుకోండి, కర్మ ఎప్పుడు వెనక్కి వచ్చేసింది మనకి, అది సత్కర్మైనా దుష్కర్మైనా. మరి ఏ కర్మ చేస్తారో ఇంకా మీ ఇష్టం. సో మన విలన్ గురించి ఒక క్లారిటీ వచ్చింది కదా, ఇప్పుడు హీరో దగ్గరికి వెళ్ళిపోదాం. మన కథలో హీరో పేరు కల్కి. విష్ణుమూర్తికి మొత్తం పది అవతారాలు ఉంటాయి, వాటినే దశ అవతారాలు అంటారు. అందులో ఇప్పటికే తొమ్మిది అవతారాలు అయిపోయాయి. అందులో లాస్ట్ అవతారం వచ్చేసి శ్రీకృష్ణుడు. ఇప్పుడు రాబోయే అవతారమే కల్కి అవతారం, అదే విష్ణుమూర్తి పదో అవతారం. ఒకరోజు దేవతలు భూమాత మహావిష్ణువు దగ్గరికి వెళ్లారు. స్వామి, భూమి చాలా ఘోరంగా తయారైంది, ధర్మం అనేది ఎక్కడా లేదు, అసలు మీరు మళ్ళీ అవతారాన్ని స్వీకరించాల్సిన టైం వచ్చింది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు. అప్పుడు విష్ణుమూర్తి కూడా సరే అని చెప్పి శంబలా గ్రామంలో విష్ణుయశుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, అతని వైఫ్ సుమతి, వీరిద్దరికి నేను కొడుగ్గా పుడతాను అని చెప్పి చెప్తారు. వెంటనే వీడియోని పోస్ట్ చేసేసి గూగుల్ మ్యాప్ లో శంబలాన్ని కొట్టకండి, రాదు. ఎందుకంటే శంబల అనేది మనతోనే ఉన్న ఒక ప్యారలల్ వరల్డ్ లో ఉంటుంది. అది మనకు కనిపించదు. మనకు కనిపించలేదు కదా అని చెప్పి అది లేదని కూడా కాదు. అప్పుడు విష్ణుమూర్తి పక్కన ఉన్న లక్ష్మీదేవి, మీ పాటికి మీరు అలా వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి స్వామి అని అడుగుతారు. నువ్వు కూడా సింహల అనే దేశంలో పద్మావతి అనే పేరుతో పుడతావు, నేను వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను లక్ష్మి అని చెప్పి చెప్తారు. సింహల అంటే శ్రీలంకలో ఉంటుంది. దీన్ని మీరు కావాలంటే గూగుల్ మ్యాప్స్ లో చూసుకోవచ్చు. అయితే శంబల అనేది హిమాలయాల దగ్గర ఉండే ఒక ఇన్విజిబుల్ వరల్డ్. ఆ పక్కనే భూదేవి ఇంకా గరుత్మంతుడు వీళ్ళిద్దరు ఉన్నారు. అప్పుడు గరుత్మంతుడు విష్ణుమూర్తిని ఇలా అడుగుతాడు, స్వామి మీరు మీరు బాగానే ప్లాన్ చేసుకున్నారు, మరి నా పరిస్థితి ఏంటి, ఎప్పుడు మిమ్మల్ని మోసేది నేనే కదా అని చెప్పి అడుగుతారు. అలాగే భూమాత కూడా, స్వామి మీరు మా ప్లేస్కి వస్తున్నారు, మరి నన్ను కూడా పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి వాళ్ళిద్దరికీ ఇలా చెప్తారనమాట, నువ్వు కూడా నన్ను మోయడానికి కిందకు వస్తావు గరుడా, భూదేవి నీ కోరిక కూడా నువ్వు అనుకున్నట్టే త్వరలో తీరుతుంది అని చెప్పి చెప్తారు. ఇంక ఇక్కడ పంచాయతీ అంతా అయిపోయింది. ఇంకా భూమి మీదకి విష్ణుమూర్తి రావాల్సిన రోజు రానే వచ్చేసింది. వైశాఖ శుక్ల ద్వాదశి రోజు ఆయన భూమి మీద పుట్టారు. పుట్టడమే నాలుగు భుజాలతో పుట్టారు. వాళ్ళ అమ్మ నాన్న విష్ణుయేశుడు సుమతి చూసి షాక్ అయిపోయారు. ఆ గ్యాప్ లో బ్రహ్మ ఇదంతా చూస్తూ ఒక చిన్న ట్రిక్ ప్లే చేశారు. మొత్తం ప్రపంచం మొత్తాన్ని కొద్దిసేపు పాజ్ చేసేసి ఒక ఇన్విజిబుల్ మెసెంజర్ ని ఆ పుట్టిన పిల్లాడి దగ్గరికి పంపి, స్వామి ఇది మానవ అవతారం, నాలుగు చేతులు ఎందుకు మీకు, రెండు చేతులు చాలు అని చెప్పగానే విష్ణుమూర్తి వెంటనే ఆ నాలుగు చేతులు కాస్త రెండు చేతులు చేస్తారు. మళ్ళీ విష్ణుయేశుడు సుమతి చూసేసరికి రెండు చేతులే ఉంటాయి. సర్లే భ్రమపడ్డం కదా అని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటారు. ఇదంతా విష్ణు చేసిన మ్యాజిక్ అనమాట. అప్పటి నుంచి ఆ పిల్లోడికి ఇంకా దేవతల లక్షణాలు ఏముండో కంప్లీట్ హ్యూమన్ అయిపోతాడు. అలా స్వామి పెరిగి పెద్దవుతున్న కొద్దీ అక్కడికి ఆల్రెడీ మన భూమి మీద చిరంజీవులు ఉన్నారు కదా, వాళ్ళలో పరశురాముడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వేదవ్యాసుడు వీళ్ళంతా సాధువుల రూపంలో అక్కడికి వచ్చారు. విష్ణుమూర్తి పుట్టారు కదా ఆయన దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వాళ్ళంతా కలిసి కల్కి అని చెప్పి పేరు పెట్టారు ఆ బాబుకి. పాపాలని పోగొట్టేవాడు అని ఆ పేరుకి మీనింగ్. ఈ కల్కి కొంచెం పెద్ద అయ్యాక ఉపనయనం చేసి ఇంకా గురువుని వెతుక్కుని విద్యాభ్యాసం చేయమని చెప్పి అక్కడి నుంచి పెద్దవాళ్ళు పంపుతారు. అలా గురువు కోసం కల్కి చాలా చోట్ల తిరుగుతూ తిరుగుతూ చివరికి మహేంద్రగిరి పర్వతం దగ్గరికి వచ్చి ఆగుతాడు. అక్కడే పరశురాముడు ఉంటారు. పరశురాముడు ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకుని నీకు నేనే విద్యాభ్యాసం చెప్తా అని చెప్పి వేదాలు, ధనుర్విద్య, దివ్యాస్త్రాలు ఇలా అన్ని నేర్పుతారు. మరి నేర్చుకోవాలంటే కొంచెం టైం పట్టింది కదా. అలా కొన్ని సంవత్సరాలు గడిచే కల్కి ఇంకొంచెం పెద్దవాడయ్యారు. గురువు పరశురాముడితో, గురుదేవా నేను మీకు ఏం గురుదక్షిణ ఇవ్వాలి అని చెప్పి అడుగుతారు. అప్పుడు పరశురాముడు అప్పటిదాకా నార్మల్ హ్యూమన్ లో ఉన్న కల్కికి అసలు తను ఎందుకు వచ్చారు అనే విషయాన్ని గుర్తు చేస్తారు. స్వామి మీరు స్వయాన నారాయణుడు, ధర్మ సంస్థాపన చేయడానికి కలిని తరిమి కొట్టడానికి భూమి మీదకి వచ్చారు అని చెప్పి గుర్తు చేస్తారు. అలా ధర్మ సంస్థాపన చేయడమే మీరు నాకు ఇచ్చే గురుదక్షిణ అని కూడా చెప్తారు. మీరు ధర్మ సంస్థాపన చేశాక మళ్ళీ వచ్చి మిమ్మల్ని దర్శించుకుంటాను అని చెప్పి చెప్తారు పరశురాముడు. ఇంకా అసలు కారణం తెలుసుకున్న కల్కి పార్వతీ పరమేశ్వరులకు తపస్సు చేస్తారు. అప్పుడు శివుడు గరుత్మంతుడి అంశతో ఒక తెల్లటి గుర్రాన్ని ఇచ్చారు. దాని పేరే గరుడు. కొంతమంది దీన్నే దేవదత్త అని కూడా అంటారు. ఇంకా మాట్లాడే ఒక చిలకను కూడా గిఫ్ట్ గా ఇచ్చారు. దాని పేరే సర్వజ్ఞుడు. ఇప్పుడు ప్రాపర్ ఎంగేజ్ కి కల్కి వచ్చారు. ఏంటి బ్రో విలను హీరోనేనా, హీరోయిన్ గురించి చెప్పమనుకుంటున్నారా? చెప్తా చెప్తా. సింహలలో లక్ష్మీదేవి బృహద్రథుడు కౌముది అనే రాజదంపతులకు పుట్టారు. ఆవిడ పేరే పద్మావతి. మరి ఇక్కడ హీరో పెద్దోడయ్యారు కదా, అలాగే హీరోయిన్ కూడా ఎంగేజ్కి వచ్చారు. కానీ చిన్నప్పటి నుండి పద్మావతికి ఉన్న ఏకైక కోరిక ఏంటంటే నారాయణుడికి వైఫ్ అవ్వాలి అని చెప్పేసి. ఇదే విషయాన్ని మహర్షులకు కూడా చెప్తారు.
ఏంటమ్మా వైఫే కావాలని అంత ఈజీగా నారాయణుడికి నేను వైఫ్ కావాలని చెప్పి అడిగేశావు, నీ కోరిక కేవలం శివుడు మాత్రమే తీర్చగలడు, ఆయనకి తపస్సు చేయని చెప్పి సలహా ఇస్తారు. వెంటనే పద్మావతి పార్వతీ పరమేశ్వరుడికి తపస్సు చేస్తారు. శివుడు ప్రత్యక్షమై నీ కోరిక తీరుతుంది అని చెప్తారు. అప్పుడే పద్మావతికి ఒక డౌట్ వస్తుంది, మరి విష్ణుమూర్తి నేను ఎలా గుర్తుపట్టాలి అని చెప్పి అడుగుతారు. శివుడు ఇది కూడా లాజిక్కే కదా అని చెప్పేసి నిన్ను విష్ణు కాకుండా ఇంకెవరన్నా రాంగ్ గా చూస్తారో వాళ్ళంతా కూడా నీ ఏజ్ గ్రూప్ ఉన్న అమ్మాయిలా మారిపోతారు అని చెప్పి చెప్తారు. ఇదే మ్యాటర్ని తీసుకెళ్లి వాళ్ళ నాన్నకి పద్మావతి దేవి చెప్తారు, నేను ఇట్లా విష్ణుమూర్తిని పెళ్లి చేసుకోకపోతున్నా, నాకు శివుడు వరం ఇచ్చారు అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఆయన వెంటనే స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తారు. నారాయణుడు ఎక్కడున్నా ఖచ్చితంగా స్వయంవరానికి వస్తాడు అనే ఒక చిన్న నమ్మకంతో. అలా స్వయంవరం రోజు రానే వచ్చింది. అక్కడికి చాలా మంది రాజులు వచ్చారు. వాళ్ళంతా కూడా అబ్బా సూపర్ ఉంది కదా ఈ అమ్మాయి అని చెప్పి అనుకున్నారు. అంతే, వాళ్ళంతా ఒక్క సెకండ్ లో అమ్మాయిల్లో మారిపోయారు. అప్పటి నుండి ఎవరు ఆమె నా దృష్టితో చూసినా కూడా అలానే అమ్మాయిల్లో మారిపోతున్నారు. దానికి పద్మావతి దేవి డిప్రెస్ అయిపోయి ఇదంతా పెద్ద టార్చర్ లా ఫీల్ అయ్యి ఇంతమంది లైఫ్స్ ని నేను నాశనం చేసేస్తున్నాను ఏంటి అని చెప్పి ఆలోచించి సూసైడ్ చేసుకుందాం అని చెప్పి డిసైడ్ అవుతారు. సరిగ్గా సూసైడ్ చేసుకుందాం అని చెప్పి అగ్ని ప్రవేశానికి దగ్గరగా ఉన్నప్పుడు శివుడు కల్కికి ఇచ్చిన చిలుక ఉంటుంది కదా, అది వచ్చి ఇదిగో అమ్మాయి తొందరలో పిచ్చి పని ఏం చేసుకోమాక, త్వరలో విష్ణుమూర్తి వచ్చి నేను పెళ్లి చేసుకుంటాడు, నేను ఆయన దగ్గరే ఉంటాను, వెళ్ళి ఆయనకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తా అని చెప్పి ధైర్యం చెప్పి ఆ సూసైడ్ మిషన్ ఆపుతారు. వెంటనే ఆ చిలుక కల్కి దగ్గరికి కూడా వచ్చి, కల్కి బ్రో అక్కడ నీకోసం పద్మావతి అమ్మవారు వెయిట్ చేస్తున్నారు, త్వరగా ఇలా పెళ్లి చేసుకో అని చెప్తారు. వెంటనే కల్కి తన గుర్రం ఉంది కదా, దానికి అవసరాన్ని బట్టి రెక్కలు కూడా వస్తాయి అనమాట. ఆ గుర్రం ఎక్కి వంద స్పీడులో వస్తున్నా వస్తున్నా అంటూ అమ్మవారి దగ్గరికి వచ్చేస్తారు. కానీ సింహలకి దగ్గరలో ఉన్న కారుమతి నగరం దగ్గరికి వచ్చి ఆగారు. అక్కడ ఉన్న ఒక నది దగ్గర వెయిట్ చేస్తున్నారు. ఆ చిలకతో చెప్తారనమాట, నువ్వు వెళ్ళి నేను వచ్చాన్న విషయం వాళ్ళ ఫాదర్కి చెప్పిరా అని చెప్పేసి. ఆ చిలక ఏంటి డైరెక్ట్ గా ఫాదర్కి చెప్పకుండా పద్మావతికి వెళ్ళి చెప్పింది. పద్మావతి వెంటనే కల్కి ఉన్న చోటకి తన చిలకత్తులతో వస్తారనమాట. దూరం నుండే కల్కిని చూస్తారు, ఎంత బాగున్నాడు ఏంటి నారాయణుడు అని చెప్పి అనుకుంటారు. కానీ ముందుకు వెళ్ళాలంటే ఏదో తెలియని చిన్న భయం. ఎందుకంటే కొంపతీసి ఈయన కనుక నారాయణుడు కాకపోతే ఈయన కూడా పాప నా వల్ల అనవసరంగా అమ్మాయిలా మారిపోతాడు, ఈ టార్చర్ నాకెందుకు అని చెప్పి అక్కడ ఆగిపోతారు. అప్పుడు కల్కి అమ్మవారిని చూసి చాలా రొమాంటిక్ గా ప్రపోజ్ చేస్తారు. ఎలా అంటే, దేవి ఇలారా అని పిలిస్తే భయంతో పద్మావతి అక్కడ ఆగిపోతారు. అప్పుడు కల్కి, మన్మధుడు అనే విషసర్పం నన్ను కాటేసింది, నీ కౌగిలిలో నన్ను చేర్చుకుంటే నేను కొంచెం రిలీఫ్ అవుతాను అని చెప్పి రొమాంటిక్ గా ప్రపోజ్ చేస్తారు. సో ఇప్పుడు పద్మావతికి కన్వే అయింది, ఈ నన్ను రొమాంటిక్ యాంగిల్లో చూస్తున్నా కూడా ఏం కాలేదు అంటే ఈయనే నారాయణుడు అని ఫిక్స్ అయ్యి కల్కి దగ్గరికి వెళ్లారు. అలా వాళ్ళిద్దరికి పెళ్ళైంది. అప్పుడు కల్కి అన్నారు, నేను రావడం లేట్ అయింది కదా, నీకేమైనా వరం కావాలని అడుగుతారు. అప్పుడు పద్మావతి ఏమంటారంటే, నా వల్లే వీళ్ళంతా అమ్మాయిల్లా మారిపోయారు, తిరిగి వీళ్ళందరినీ మామూలుగా మార్చేయమని చెప్పి అడుగుతారు. అలానే అక్కడ దగ్గరలో ఉన్న రేవా నదిలో స్నానం చేస్తే నార్మల్ అవుతారు అని చెప్పి కల్కి కూడా చెప్తారు. వాళ్ళందరూ అలానే చేస్తారు, నార్మల్ అయిపోతారు. అయితే పెళ్లికి కట్నం కింద పద్మావతి ఫాదర్ బృహద్రథుడు రెండు అక్షౌహిణుల సైన్యం అలానే లక్ష ఉత్తమ అశ్వాలను ఇస్తాడు, అంటే గుర్రాలను ఇస్తారు. పెళ్ళైపోయింది కదా, అత్తవారింటికి తీసుకెళ్ళడానికి కల్కి అమ్మవారిని ఆ గుర్రం మీద కూర్చోబెట్టున్నారు. ఆ గుర్రానికంటే రెక్కలు ఉన్నాయి, వాళ్ళు హ్యాపీగా ఎగిరెళ్ళిపోతారు. కానీ కట్నం కింద వచ్చిన వీటన్నిటిని సముద్రాన్ని ఎలా దాటించి ఇండియాకి తీసుకురావాలి? అప్పుడు కల్కి సముద్రాన్ని దారేమని చెప్పి అడిగితే సముద్రుడు సముద్రం మొత్తాన్ని కొంచెంసేపు ఫ్రీజ్ చేసేస్తాడు. ఆ రెండు అక్షౌహిణుల సైన్యం ఇంకా లక్ష గుర్రాలు శ్రీలంక నుంచి ఇండియాకి నడుచుకుంటూ వచ్చేస్తాయి. కొన్నాళ్ళకి వీళ్ళిద్దరికి జయ విజయలు అనే ఇద్దరు పిల్లలు పుడతారు. అంతా బాగానే ఉంది, కానీ విష్ణుమూర్తి ఏంటి వచ్చిన పని వదిలేసి ఇవన్నీ చేస్తున్నాడు? అందులోనూ పరశురాముడు నువ్వు ఫలానా పని మీద ఇక్కడికి వచ్చావు అని చెప్పి గుర్తు చేసినా కూడా ఎందుకు ఇలా డిలే చేస్తున్నాడు? కత్తి తీసామా, ఎదవలు వేసామా, వైకుంఠానికి వెళ్ళిపోయాం అన్నట్టు ఉండాలి, కానీ ఎందుకు ఇలా విష్ణుమూర్తి టైం వేస్ట్ చేస్తున్నాడు అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, అక్కడికే వస్తున్నాను. వైలెన్స్ మొత్తాన్ని సెకండ్ పార్ట్కి షిఫ్ట్ చేశాను, అక్కడ చెప్తాను. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? Brace yourself for Kalki.